హాయ్ అండి, ఈరోజు పొద్దున్నే మా అమ్మాయిలు డాబా పైకి బట్టలు అయితే పట్టుకుని వచ్చేసారు. వాళ్ళ కోసం నేను స్ట్రాంగ్గా కాఫీ చేసి తీసుకొచ్చా. ఇంకా బట్టలు అయితే పిండుతున్నారు చూడండి, పైనే పిండేస్తామని చెప్పారు. సరే అయితే అన్నాను. మా డాబా పైన చుట్టూ ఉన్న వెదర్ని మీకు చూపిస్తానండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6:30 అయ్యింది. చూడండి, మాకు మామిడి తోట కొబ్బరి తోటలు పక్కనే ఉంటాయండి. కొబ్బరి చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మాది చాలా విలేజ్, చాలా అందంగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ వీడియో షూట్ చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈరోజు మా అమ్మాయిల పైన బట్టలు పిండేస్తాం మమ్మీ, రేపు శివరాత్రి అన్నారు, అందుకనేసి నేను షూట్ చేశాను. సో వరి చెట్లు చూడండి, ఎటు చూసినా కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లకి మా ఊరికి ఆనుకుని పెద్ద మామిడి తోట ఉంటుందండి. ఆ మామిడి తోట నేను ఈసారి మీకు వీడియో తీస్తాను. ఇంకా సూర్యుడు కూడా రాలేదండి, టైం 6:30 అయిందని చెప్పాను కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేస్. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.